రెండో పేతురు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనము.
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు
ప్రభు తన వాగ్దానమును గూర్చి
ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడు, కానీ ఎవరును నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు నీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ యెడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
హల్లెలూయా. ఎవరు నశించిపోవటానికి ఇష్టము లేదు. ఆయన రూపంలో ఆయన పోలికలో పుట్టించినటువంటి నీవు, తన పిల్లలైనటువంటి మీరు, తన పోలికలో ఉన్నటువంటి మీరు, ఆయన మీ పాపముల కొరకు మరణించాడు గనుక, మీ పాపముల కొరకు ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాడు గనుక మీరు నశించటం ఆయనకి ఇష్టము లేదు గనుకనే ఈ రాత్రి సువార్త కూడికలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నశించటము దేవునికి ఇష్టము లేదు, కానీ మీరు మారు మనసు పొంది బాప్తీసము తీసుకొని ప్రభు రాకడకు సిద్ధపడినట్లయితే దేవుడు మిమ్మల్ని బట్టి సంతోషిస్తాడంట. హల్లెలూయా. కొంతమంది ప్రభు రాకడ ఆలస్యమవుతా ఉంది, ప్రభు రాకడ ఆలస్యమవుతా ఉంది అని చెప్పి చాలా మంది దేవుని దగ్గరకు రావట్లేదు, మారు మనసు పొందట్లేదు, దేవుడు నిజమైన యేసు ప్రభు నిజమైన దేవుడు అని తెలుసుకోవట్లేదు. పాపం విలువ తెలుసుకున్నారు, డబ్బు విలువ తెలుసుకున్నారు, అందం విలువ తెలుసుకున్నారు, లోకములో ఉన్నటువంటి సుఖ భోగాలు అనుభవిస్తూ దేవుణ్ణి మరిచిపోయి గర్వించిన వారై అహంకారులై దేవుని విలువ తెలుసుకోకుండా, దేవునికి భయపడకుండా, దేవుడంటే దేవునికి విలువ ఇవ్వకుండా లోకములో ఎంతో మంది బ్రతుకుతూ ఉన్నారు. అయితే దేవుడు ఆలస్యము చెయ్యడు, అందరూ నశించడానికి ఇష్టం లేదు గనుక ఆయనంట మనందరినీ రక్షించడానికే, మారు మనసు కలుగ చేయటానికే ఆయన దీర్ఘ శాంతము కలిగిన వాడే, మన కొరకే ఆయన దీర్ఘ శాంతము కలిగి ఉన్నాడంట. హల్లెలూయా. అందుకే మనమందరము మారు మనసు కలిగి ఉండాలని, మనమందరము రక్షించబడాలని, మనమందరము యేసు ప్రభు నిజమైన దేవుడని నమ్మి బాప్తీసము తీసుకోవాలని, దేవుని రక్షణ అనుభవించాలని దేవుడి రాత్రి మనల్ని ప్రేమించి మాట్లాడుతూ ఉన్నాడు. నమ్మి బాప్తీసము తీసుకున్నవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు బాప్తీసము తీసుకోకపోతే, నీ మనసును మార్చుకోకపోతే, నీ పాపమును విడిచిపెట్టకపోతే, నువ్వు లోకానుసారముగా జీవించుచు దేవుని బాధ పెట్టినట్లయితే దేవుడు నిన్ను ఉగ్రత కప్పచెప్తాడు, నిన్ను శ్రమల పాలు చేస్తాడు. నిజముగా అగ్ని ఆరని పురుగు చావని ఆ అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. కనుక ఆసక్తి కలిగి మారు మనసు కలిగి మీరు ఉండాలని దేవుడి రాత్రి మీ అందరితో మాట్లాడుతున్నట్లుగా ప్రభు చెబుతూ ఉన్నాడు. అయితే వాక్యాన్ని చూసుకుందాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఒక సేవకుడు ప్రజలకు ఏమని చెబుతూ ఉన్నాడు? అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం.
పేతురు పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసమును పొందుడి. హల్లెలూయా. చెప్పండమ్మ గట్టిగా హల్లెలూయా. నిజముగా దేవుడు చెప్తున్నటువంటి ఈ మాటలు మీరు నమ్మాలి, పెడచెవి పెట్టొద్దు. దేవుడు చెప్తున్నటువంటి ఈ మాటలు మీరు నమ్మాలి, విశ్వసించాలి. నమ్ముట నీ వల్లైతే నమ్ము వారికి సమస్తము సాధ్యము. నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. దేవుని వాక్యాన్ని నువ్వు నమ్మినట్లయితే దేవుని రాకడలో ఎత్తబడతావు. దేవుని వాక్యాన్ని నువ్వు నమ్మినట్లయితే దేవుని రాజ్యములో నువ్వు ఉంటావు. దేవుని వాక్యాన్ని నమ్మాలి, దేవుని వాక్యాన్ని విశ్వసించాలి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవునితో ఉండెను, దేవుడే వాక్యమైనని బైబిల్ చెప్తా ఉంది. అందుకే దావీదు భక్తుడు అంటాడు, దేవా నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, నా బాధల్లో నాకు నెమ్మదిని కలిగించుచున్నది. వాక్యమై ఉన్న దేవుడు అంట మళ్ళీ బ్రతికించుచున్నాడు. ఇది గ్రహించాలి. డబ్బు కాదు మనల్ని బ్రతికించేది, ఆస్తులు కాదు మనల్ని బ్రతికించేది, మనకున్న బలము కాదు మనల్ని బ్రతికించేది, మనము తినే ఆహారం కాదు మనల్ని బ్రతికించేది, మన అన్నదమ్ములు కాదు మనల్ని బ్రతికించేది, మనమున్న గ్రామం కాదు మనల్ని బ్రతికించేది, మనకున్నటువంటి రాజులు కానీ అధికారులు కాదు మనల్ని బ్రతికించేది. భూమిని ఆకాశమును సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడే నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో ప్రాణం పెట్టినటువంటి దేవుడే మనల్ని బ్రతికించుచున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిద్దాము. నిజంగా దేవుని విలువ మనము తెలుసుకోవాలి. దేవుడు ఎవరో తెలుసా? ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన బల పరాక్రమము కలిగిన దేవుడు, ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలిగిన వాడు. ఆయన కోపానికి ఎవరు, ఏ మనిషి నిలవలేదు, ఏ కుటుంబం నిలబడలేదు, ఏ రాజ్యం నిలబడలేదు, ఏ ప్రభుత్వం నిలబడలేదు, ఏ దేశం నిలబడలేదు. ఆయన కోపించాడనుకో ఏ మనిషి ఆ కోపానికి నిలబడలేడు. ఆయన దీర్ఘశాంతము కలిగిన వాడే, కోపడట్లేదు, దీర్ఘశాంతము కలిగిన వాడే. ఎవరు నశించిపోవటానికి ఇష్టం లేదు కనుక ఆయన రూపంలో ఆయన పోలికలో దేవుడు ఆయన పిల్లల్ని చేసుకున్నాడు కనుక వారందరూ మారు మనసు పొంది బాప్తిసము తీసుకొని రెండవ రాకడకు సిద్ధపడాలి, రాకడలో ఎత్తబడాలి, దేవుని రాజ్యంలో నాతో యుగ యుగములు ఉండాలని దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని విలువను తెలుసుకోవాలి, దేవుని విలువను తెలుసుకోవాలి. నిజముగా కొంతమంది డబ్బు ఉండగానే డబ్బును బట్టి గర్విస్తూ ఉన్నారు. నిజముగా మన దేశానికి మన దేశానికి గొప్ప ధనవంతుడైనటువంటి ముఖేష్ అంబానీకి ఎన్నో కోట్లున్నాయి. కానీ వాళ్ళ కుమారునికి భయంకరమైనటువంటి రోగం ఉంది. ఆ రోగం ఆ డబ్బును కాపాడిందా? కాపాడలేదే. నిజముగా చెప్తూ ఉన్నాను, ఒక యవనస్తుడంట తల్లిదండ్రులు చెప్పారంట, యవనస్తుడా దేవుని పని చేయి, దేవుని నమ్ముకో, మారు మనసు కలిగి జీవించమని ఆ యవనస్తుడికి చెబితే యవనస్తుడు అన్నాడంట, ఇదిగో నాకున్న బలమంతా లోకానికే ఖర్చు పెడతాను, నాకున్న బలమంతా ఇదిగో ఆటకే నేను పెడతానని, క్రికెట్ ఆటకే పెడతానని చెప్పి తల్లిదండ్రుల మాట వినకుండా వెళ్తా ఉంటే, కారులో వెళుతా ఉంటే, కారులో వెళుతా వెళుతా ఉంటే ఆ కారుకు వచ్చి ఒక లారీ గుద్దగానే అక్కడికక్కడే కాలు పద్నాలుగు తుంటలైందంట. హల్లెలూయా. నీ బలమును బట్టి నువ్వు అతిశయించొద్దు, నీ డబ్బును బట్టి నువ్వు అతిశయించొద్దు, నీ అందమును బట్టి నువ్వు అతిశయించొద్దు. భూమిని ఆకాశాన్ని కలుగు చేసిన దేవుడు నీతి న్యాయములు జరిగించుచున్నాడు. ఆయన మా పాపముల కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన రెండవ రాకడలో మధ్యాకాశంలోనికి వస్తాడు. ఆయనే నన్ను బ్రతికిస్తున్నాడు, నా పిల్లల్ని బ్రతికిస్తున్నాడు, నా కుటుంబాన్ని బ్రతికిస్తున్నాడు. ఆయన లేనిదే నేను లేను, ఆయన లేనిదే నేను బ్రతకలేనని ఆయన ఆయన కొరకు నువ్వు జీవించినట్లయితే ఆయన నిన్ను బట్టి ఆనందిస్తాడు. హల్లెలూయా. నిజముగా దేవుని సంతోష పెట్టేవారిగా ఉండాలి. ఒక కుమార్తెనంటే అందముగా ఉన్నానని చెప్పి, అందముగా ఉన్నానని చెప్పి భర్త మాట వినట్లేదంట, తల్లిదండ్రుల మాట వినట్లేదంట, అందాన్ని బట్టి గర్విస్తా ఉందంట. ఒకరోజు ఏం చేశాడంట, పండుకొని ఉంటే వాళ్ళ భర్త వచ్చి గట్టులో పోసి అంటించాడట. అప్పుడు ఏమైంది? అందం అందాన్ని బట్టి గర్వించొద్దు, డబ్బును బట్టి గర్వించొద్దు. డబ్బు కాదు మనల్ని కాపాడేది, అందము కాదు మనల్ని కాపాడేది, బలము కాదు మనల్ని కాపాడేది. ఈ లోకంలో ఉన్నది ఏది మనల్ని కాపాడలేదు. ఆకాశములో ఆసీనుడైనటువంటి దేవుడు మాత్రమే మనల్ని కాపాడుతున్నాడు, బ్రతికిస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. ఆయన మాట వింటే నీకు క్షేమం, ఆయన మాట వింటే నీకు మారు మనసు వస్తుంది, ఆయన మాట వింటే నువ్వు నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉంటావు, ఆయన మాట వింటే నువ్వు పరలోక రాజ్యంలో ఉంటావు, ఆయన మాట వింటే అగ్ని ఆరని పురుగు చావని ఆ అగ్నిగుండానికి వెళ్తావు. ఆయన మాట నువ్వు విన్నావనుకో, ఆయన మాట నువ్వు విన్నావనుకో, నా బిడ్డ నా మాట నిన్ను మారు మనసు కలిగి బాప్తీసము తీసుకున్నావో, నా కొరకే నడుము కట్టుకొని వడి కట్టుకొని పాపము చేయకుండగా, త్రాగకుండగా, వ్యభిచారము చేయకుండగా, దొంగతనాలు చేయకుండగా, ఇదిగో వేశ్యగా బ్రతకుండగా నా కొరకే నువ్వు జీవిస్తున్నావా, అయితే నీ కొరకు పరలోక రాజ్యాన్ని కట్టి పెట్టినాను. ఇదిగో కమా నా దగ్గరకు వచ్చే నిన్ను రెప్పపాటును తీసుకువెళ్ళిపోతాడు. హల్లెలూయా. అందుకే పాప క్షమాపణ సేవకుడు అంటున్నాడంట, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసు క్రీస్తు నామమున బాప్తీసము పొందాలి. బాప్తీసము తీసుకోకపోతే అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. నమ్మి బాప్తీసము తీసుకున్నవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని బైబిల్ చెప్తా ఉంది. ఒకరోజు ఇలాగనే వాక్యాన్ని మందిరములో బోధిస్తూ ఉన్నాను, మందిరములో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అదే రోజే కొత్తగా వచ్చాడు ఒక ఆయన. అదే రోజే కొత్తగా వచ్చి ఎదురుగా కుర్చీ మీద కూర్చున్నాడు. కుర్చీ మీద కూర్చొని వాక్యం వింటూ ఉన్నాడు. అదే రోజు ఫస్ట్ వచ్చాడు. అయితే కుర్చీ మీద కూర్చొని వాక్యం వింటున్నాడు. అదే రోజు పరిశుద్ధాత్మ దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో బలహీనుల కొరకే ఆయన కలువరి సిలువలో మరణించాడు. మనం బలహీనులమైనటువంటి మనల కొరకే ఆయన కలువరి సిలువలో మరణించాడు, మనల్ని బలవంతులుగా చేయటానికే, మన పాపములు క్షమించటానికే. కనుక బలహీనముగా ఉన్నటువంటి నీవు దేవుని యందు దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిసము తీసుకో, రక్షించబడతావు. ఏ క్షణం ఏమి జరుగుతుందో తెలియదు, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. మన పువ్వు లాంటి వారం, గడ్డి లాంటి వారం, అంతలో ఉండి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి వారం. ఎప్పుడు చనిపోతామో తెలియదు. యవనస్తులు చనిపోతున్నారు, పిల్లలు చనిపోతున్నారు, యాక్సిడెంట్లో ఎంతో మంది చచ్చిపోతున్నారు, హార్ట్ అటాక్ వచ్చి ఎంతో మంది చచ్చిపోతున్నారు, క్యాన్సర్ వచ్చి ఎంతో మంది చచ్చిపోతున్నారు, కిడ్నీలు ఫెయిల్ అయ్యి ఎంతో మంది చచ్చిపోతూ ఉన్నారు. ఇంటికి బయటికి వెళ్ళిన వారు ఇంటికి వచ్చేంత వరకు గ్యారెంటీ లేకుండా అయిపోయింది. ఎందుకోసము పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి మీతో మాట్లాడుతున్నారంటే, మీరు మారు మనసు పొంది బాప్తీసము తీసుకొని రెండవ రాకడకు సిద్ధపడాలని దేవుడు ఈ రాత్రి మీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే కుర్చీలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆ వాక్యాన్ని విని, ఆ వాక్యం అయిపోయిన తర్వాత వచ్చి అంటున్నాడు, అక్క నేను ఈ రోజు బాప్తీసం తీసుకుంటాను, ఇప్పుడే తీస్తారా బాప్తీసం, ఎప్పుడు చచ్చిపోతానో తెలియదు అన్నప్పుడు నా నాకంత బాధ అనిపించింది. నిజముగా ఎంత శక్తి కలిగిన దేవుడు, ఎవరు నశించడానికి ఇష్టం లేదు కదా, ఎవరు నరకానికి వెళ్ళిపోవటం ఆయనకి ఇష్టం లేదు కదా అని నాకు చాలా బాధ వేసి రేపు ఇస్తామని చెప్పాను. తర్వాత సోమవారం వెళ్ళి తీసాము, ఆ వారం తీసుకున్నాడు. మరుస వారమే ఆసుపత్రికి వెళ్ళిపోయాడు పానం బాలేదని. తర్వాత బాగైపోయి మరల వచ్చాడు. మరలా వచ్చి మూడో వారము దేవుని మందిరానికి వచ్చి బల్లారాధన తిన్నాడు. మరల మరల వారంలోనే చనిపోయాడు. బాప్తీసం తీసుకున్న తర్వాత రెండు వారాలు మాత్రమే బ్రతికాడు, తర్వాత చచ్చిపోయాడు. ఏ క్షణం ఏం జరిగేది తెలియదు. అందుకే అంటారు భక్తులు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణం ఉన్నప్పుడే ప్రభు నమ్ముకో, పాపాలు చేయొద్దు. పాపాలంట, అందుకే పాపాలంట మన శరీరాన్ని పాడు చేస్తాయి, పాపాలంట మన అగ్నిగుండానికి తీసుకొని పోతాయి. కనుక పాపము చేయకుండా మనం మారు మనసు కలిగి బాప్తీసము తీసుకోవాలి. ఒక భక్తుడు పాట పాడాడు. ఏమని పాడాడు? తైలము కొడుక పాపము చెయ్యకురా, నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకుమురా. తైలము కొడుక పాపము చెయ్యకురా, యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకుమురా. యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకుమురా. పాపమన్నది పాము లాంటిది, పగబడతది ప్రాణం తీస్తది, పగబడతది ప్రాణం తీస్తది. పాపమన్నది పాము లాంటిది, పగబడతది ప్రాణం తీస్తది, పగబడతది ప్రాణం తీస్తది. తైలము కొడక పాపము చెయ్యకురా, యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకుమురా. యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకుమురా. పాపము కొడక తైలము కొడక పాపము చెయ్యకురా, యేసయ్యను నమ్ముకొని మంచిగా బ్రతుకుమురా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకుమురా.
నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకమ్మా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకమ్మా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకయ్యా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకమ్మా. మనసు మార్చుకొని మంచిగా బ్రతుకయ్యా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకయ్యా. పాపమన్నది పాము లాంటిది, పగ పెడతది, ప్రాణం తీస్తది. పగ పెడతది, ప్రాణము తీస్తది. పాపములోనే మరణమున్నది, పాపములోనే జీవించొద్దు. పాపమన్నది పాము లాంటిది, పగ పెడతది, ప్రాణం తీస్తది. పగ పెడతది, ప్రాణం తీస్తది. దయ్యము కొడక పాపము చెయ్యకురా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకమ్మా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకమ్మా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకయ్యా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకమ్మా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకయ్యా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకమ్మా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకయ్యా. నీ మనసు మార్చుకొని మంచిగా బ్రతుకమ్మా. మీ మనసు మార్చుకొని యేసు ప్రభు నమ్ముకొని రక్షించబడి మంచిగా బ్రతకండి. మంచి జీవితాన్ని ప్రభు మీకు ఇచ్చాడు. మంచి జీవితాన్ని ప్రభు మీకు ఇచ్చాడు. మీరు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. మీరు రక్షించబడాలి. మారు మనసు కలిగి బాప్తిసము తీసుకొని రెండవ రాకడలో ఎత్తబడే దేవునితో యుగ యుగములు ఉండాలని దేవుడు ఉన్నతమైన తలంపులు మీ పట్ల కలిగి ఉన్నాడు. కనుక ఆయన మాటలు మీరు నమ్మాలి. నమ్మి మారు మనసు కలిగి మంచి మనసుతో బ్రతకండి. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏ జామున వస్తాడో తెలియదు, ఏ రాత్రి వస్తాడో తెలియదు. కనుక నువ్వు రక్షించబడి మారు మనసు కలిగి బాప్తీసము తీసుకొని రాకడ కొరకు సిద్ధపాటు కలిగి జీవించు. బుద్ధి కలిగిన కన్యకలు ఎలా సిద్ధపాటు కలిగి ఉన్నారు అలా సిద్ధపాటు కలిగి ఉండు. ఆయన నిన్ను తీసుకుని వెళ్ళిపోతాడు. హల్లెలూయా. పేతురు చెప్తున్నాడు, పాప క్షమాపణ నిమిత్తమే మీరు మారు మనసు కలిగి బాప్తీసం తీసుకున్నామనగా.